హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం.
అందరూ వెన్నుపూస చక్కగా నుంచోబెట్టి మూడు సార్లు ఓంకారం చెప్పండి. ఓం, ఓం, ఓం. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. సర్వదేవతాభ్యో నమః, సర్వమహర్షోభ్యో నమః. గురు పరంపరకి నమస్కరిస్తూ, అట్లాగే స్టేజ్ మీద ఉపస్థితులైన సాధు మహాత్ములకి, మరి మన జయభారత్ సంస్థకి, రమణమూర్తి గారికి ఓం నమో నారాయణాయ. తర్వాత భక్తులకి, మాతాజీలకు, ముముక్షులకు అందరికీ ఓం నమో నారాయణాయ. తెలియనంత వరకే, తన స్వరూపం తనం తెలియనంత వరకే దుఃఖం ఉంటుంది. తెలిసిన తర్వాత దుఃఖం పోయి అదే ఆనందంగా మారుతుంది. అయితే అది తెలియజెప్పటమే గురువు యొక్క లక్షణం. గురువు అంటే అది ఆత్మా సతతం ప్రాప్య అప్రాప్య వద విద్యయా తన్నాశయే ప్రాప్య భ్రాంతి స్వకంఠాభరణం యథా.
అంటే ఆత్మ ఎల్లప్పుడూ పొందబడే ఉన్నది. పొందబడలేదని అవిద్య వలన తలంచి జీవుడు దుఃఖను పొందుచున్నాడు. జ్ఞానంచే అవిద్య తొలగిపోగా కథలోని కంఠాభరణం వలె జీవుడు తన ఆత్మస్వరూపమును తిరిగి జ్ఞాపకం తెచ్చుకొని దుఃఖాన్ని దూరం చేసుకుంటున్నాడు. అంటే నీ నిజస్వరూపం తెలియనంత వరకు, నీ ఆత్మ యొక్క నీ నిజస్వరూపం తెలియనంత వరకే దుఃఖం. అయితే నీ నిజస్వరూపం నీకు తెలిస్తే నీ ఆత్మ, నేను చచ్చేవాడిని కాదు, నేను శాశ్వతంగా ఉండేవాడిని, నేను ఆనంద స్వరూపుణ్ణి, నేను ఎప్పుడు కూడా ఉండేవాడిని, ఈ శరీరాలు మారుతూ ఉంటాయి, దీంట్లో సాక్షి మాదిరిగా ఉన్నాను, ఇక తర్వాత కూడా ఇంకా వేరే శరీరంలో సాక్షిగా ఉంటాను, నేను ఆనంద స్వరూపుణ్ణి, నేను మరణం లేనివాడిని అని నీ అనుభవానికి రావాల. నీ అనుభవానికి వచ్చినప్పుడు ఇక బయట లేదు ఆనందం అని నీకే తెలిసిపోతుంది. బయటి ఆనందాలకు, బయటి సంతోషాలకు నువ్వు ఎప్పుడైతే బానిస కాలేదో అప్పుడు నువ్వేది సాధించాలన్నా కానీ అది ఒక గేమ్ లాగా అయిపోతుంది, అదొక మంచి క్యారం బోర్డ్ ఆటలాగా అయిపోతుంది. కాబట్టి తన ఆత్మస్వరూపం తెలుసుకోవటమే నిజస్వరూపం. అది ఎక్కడ దొరుకుతుంది అంటే గురు సేవ బినా నిర్వాణు నహి, హరినామ బినా భగవాను నహి, భగవాన్ బినా కోయి అప్నా నహి. భగవంతుని వదిలేస్తే నీ వాళ్ళు ఎవరు లేరు. భగవాన్ బినా అప్నా కోయ్, సుఖ శాంతి బినా హరినామ నహి. అంటే నీకు సుఖం కావాలన్నా శాంతి కావాలన్నా భగవన్నామస్మరణ ఒకటి జరుగుతుండాల. భగవన్నామస్మరణ ఒకటి జరుగుతుంటే నీలో ప్రశాంతత ఉంటుంది. అయితే నువ్వేం చేయాలి అంటే हमेशा ऐसा रहना चाहिए, मीठी वाणी, मीठी वाणी रहना चाहिए और भगवान का नाम स्मरण चलते रहना चाहिए. అంటే భగవంతు యొక్క నామస్మరణ ఉండాలా. మాట్లాడితే ప్రతి మాట కూడా అద్భుతంగా, అమృతంగా, ఆనందంగా, ఇతరుల యొక్క కష్టాలు మొత్తం కడతీర్చేటట్టుగా ఉండాలి ప్రతి మాట. వెన్న వంటి హృదయము, వెన్నెల వంటి చూపు, తేనె వంటి మాటలు, చురుకైన ఇంద్రియాలు, కరుకైన మెదడు, దీపం వంటి ఆచారము ఉండాలి. అంటే మంచి లక్షణాలు ఉండాలి, అవి నేర్వాలా. बुरी आदत छुड़ा ले, बुरी आदत छुड़ा ले, हो गया मन की भजन. बुरी आदत छुड़ा ले, हो गए मन की भजन, मन की तार बजा ले, हो गए भजन. అంటే చెడ్డ లక్షణాలన్నీ వదులుకో, అదే శాస్త్రాల సారమంతా. बुरी आदत छुड़ा ले, हो गए भजन, मन की तार बजा ले, हो गए भజన్. అంటే నీ మనసుని ఖాళీ ఉంచకు. खाली है सो दिमाग शैतान का घर है बोलते हैं. అంటే ఖాళీ ఉంటే మనసు అది ఎప్పుడు ఏదో ఒకటి కావాలంటుంటుంది. కాబట్టి నీ మనసుని ఏం చేయాలి? ఏదైనా మంచి ఒక వస్తువు మీద స్మరణ చెయ్యి. ఒక శ్లోకమన్నా కంఠస్థం చెయ్యి, ఓ పద్యమన్నా కంఠస్థం చెయ్యి, ఒక కీర్తనన్నా కంఠస్థం చెయ్యి, ఒక మంచి సామెతనన్నా. నోరు మంచిదైతే ఊరు మంచిది. అందరు నీ మేలు నువ్వు కోరితే నీ మేలు దేవుడు కోరుతాడు. అందరినీ క్షేమంగా ఉండాలను, అందరి క్షేమంగా ఉంటే దానికి సంబంధించిన పద్యం తయారు చేయి, ఓ కథ తయారు చేయి, ఓ శ్లోకం తయారు చేయి, ఓ మంచి ఉపన్యాసానికి మ్యాటర్ తయారు చేయి. అయితే మంచి మీద పోయినావు అనుకో, నీకు ఎక్కడ పోయినా జయమే తప్ప అపజయం ఉండదు. కాబట్టి అది తెలుసుకోవాలా. అది తెలుసుకోనంత వరకు ఎప్పుడు అశాంతే ఉంటుంది, ప్రశాంతి ఉండదు. ప్రశాంతి కావాలంటే నీలో నువ్వు ప్రశాంతంగా ఉండాలా. నేను శరీరం కాదు, ఈ శరీరమే సీమ, శరీరంలోన, శరీరం అనే పట్నంలోన నువ్వు ఉన్నావు కానీ శరీరం నువ్వు కాదు. ఆ కాశీ, ఢిల్లీలో ఒక ఆశ్రమం ఉన్నది, శ్రీకృష్ణ ఆశ్రమం ఉన్నది. అందులోక ఒక పండితుడు ఉన్నాడు. అయితే ఆయన ఏమంటాడు తెలుసా? ఎప్పుడు ఏమాత్రం పొరపాటు వచ్చినా కానీ ఏమంటాడంటే, "సీమా మే రహకే బాత్ కరో" అని అంటాడు. సీమా మే రహకే, ఏదన్నా రవ్వంత పొరపాటు వచ్చిన మాట్లాడేటప్పుడు కానీ చేసే పనిలో ఏమైనా పొరపాటు వస్తే "సీమా మే రహకే బాత్ కరో" అంటాడు. సీమా మే రహకే బాత్ కరో అంటే అర్థమైంది? శరీరం అనే సీమ అంటే పట్నం, పట్నాన్ని నగరం అని కూడా అంటారు హిందీలో. నగరం అంటే పట్నం. అయితే సీమా మే రహకే బాత్ కరో అంటే నీ శరీరం అనే పట్నంలోన నువ్వు ఉండి మాట్లాడు, నీలోన నువ్వు ఉండి మాట్లాడు. కాబట్టి మరి నీలో నిన్ను నువ్వు తెలుసుకుంటే ఏది ఏది మాట్లాడాలా, ఏది మాట్లాడకూడదు, ఏది చెయ్యాలా, ఏది చేయకూడదు, అవన్నీ తెలిపేటివి ఈ శాస్త్రాలంతా. ఈ శాస్త్రాల సారమంతా కూడా అదే. కాబట్టి శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. వ్యాసుల వారిని అడిగిండు ఒక భక్తుడు, అయ్యా, వేదాలు ఇట్లా బాగా చదువుకునే వాళ్ళు అవి చదువుతారు, మరి సామాన్య పరిస్థితి ఏంది అని అడిగిండట. అడిగితే ఆయన వ్యాసుల వారు ఒక శ్లోకంలోన రెండే లైన్లో చెప్పినట, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. అంటే ఏంటంటే, ఇతరులకు మేలు చేస్తే అదే పుణ్యము, ఏదైతే నష్టం చేస్తావో అదే పాపము. చేతనైతే మేలు చెయ్యి, లేదా ఊకో, కానీ నష్టం మాత్రం చేయకు. నష్టం చేయకపోతే ఆ పుణ్యమే నిన్ను కాపాడుతుంది. చేతనైతే మేలు చెయ్యి, లేకపోతే ఊకో. శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథకోటిభిః పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అని అన్నాడు. అంటే మరి ఆ కీర్తనలో కూడా అవే చెప్తా ఉంటారు, చెడ్డవన్నీ వదిలేసి, చెడ్డవన్నీ వదిలేసి, ఏది ఆ కోపం ఉండకూడదు. జీవుని యొక్క లక్షణాలు ఏంటివి? కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం, ఇవి జీవ లక్షణాలు. ఇవి వదిలేస్తే వైరాగ్యంగా తయారవుతాడు.
నీ కోపమే నీ శత్రువు, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్షతే చుట్టంబగున్, తన సుఖమే తనకు స్వర్గము, తన దుఃఖమే తనకు నరకమండ్రు తథ్యము సుమతి. అయితే నీ కోపమే నీ శత్రువు, నీ శాంతమే నీ రక్ష, నీ దయనే నీ చుట్టాలు అని చెప్తుంది. కాబట్టి మంచి లక్షణాలన్నీ నేర్చుకో. పద్యాల రూపకంగా అల్కగా పద్యాలు ఉన్నాయి. అందరితోటి మంచిగుండు, ఎవరితోటి పగ ఉండకు, ఎవరితోటి ద్వేషించకు. ఎవరిని ద్వేషించినా కానీ నిన్ను ద్వేషించినట్టు. అంతటా ఉన్నాడు దేవుడు, ఎక్కడ లేడంటావు? కాబట్టి తన స్వరూపం తాను తెలుసుకుంటే యావనార్థ ఉదపానే సర్వతా సంప్లోదకే తవానువేదేషు బ్రహ్మణ్యస్య విజానతః. బయట లేదు సుఖం, నీ లోపలనే తయారవుతుంది. నీ చూపుని నీ లోపల తిప్పుకొని చూడు. సో అద్దం బయట చూపిస్తే బయటనే బయట వస్తువులు చూపిస్తుంది. ఆ అద్దం తిప్పి నీలో చూసుకుంటే నీ లోపలనే తయారవుతున్న సంగతి నీది నీకే తెలుస్తుంది. ధ్యానం ద్వారా కానీ, జపం ద్వారా కానీ, మంచి సద్గ్రంథ పఠనం ద్వారా కానీ. కాబట్టి ఆనందం నీలోనే ఉన్న తర్వాత, ఆనంద సముద్రం నీలోనే ఉన్న తర్వాత ఇక నువ్వు బయట ఎందుకు చూస్తున్నావు? అది గురువులతోన, గురువుల సేవ చేస్తే కానీ, మంచి సద్గ్రంథ పఠనం చేస్తే కానీ, సత్యం మీద జీవితం గడిపితే కానీ తెలుస్తాయి. మన దేశంలోన అబద్ధం ఆడేటవాడు లేడట. సత్యహరిశ్చంద్రకు అబద్ధం ఆడవయ్యా అంటే ఆడలేదు. రాజ్యం అంతా వదిలేసి కానీ అబద్ధం ఆడలేదు. మరి నచికేతుడు, కఠోపనిషత్తులో నచికేతుడు భోగాలు అనుభవించమంటే నాకు ఆత్మజ్ఞానమే కావాలన్నాడు. మరి ఆత్మజ్ఞానంలో అన్న సర్వం ఉన్నది. కాబట్టి శరీరతత్వం వేరు, ఆత్మతత్వం వేరు. అయితే ఆత్మతత్వం అనేది అద్వైతంలోకి వస్తుంది. ఏ అద్వైతానికే ప్రాధాన్యత ఎక్కువ. అద్వైతం అంటే ఏంది? ఏకమేవ బ్రహ్మ ద్వితీయ నాస్తి. అంటే ఒక్కడే దేవుడు, రెండవ వస్తువు లేదు. రెండవ వస్తువు ఏంటంటే శరీరం. ఈ శరీరంలో ఉండే చైతన్యాన్ని, శరీరంలో ఉండే చైతన్యం చచ్చేది కాదు. ఈ శరీరాలే మారుతూ ఉంటాయి. నీ ఇష్టం మీద అది కూడా ఇష్టం ఉన్నంతకాలం బ్రతకొచ్చు. ఎవరు? భీష్ముడు తన ఇష్టం ఉన్నంతకాలం బ్రతికిండు. మరి అట్లాగే నువ్వు శరీరాన్ని కాపాడుకుంటే ఇష్టం ఉన్నంతకాలం ఉండొచ్చు, కావాలంటే కూడా ఉండొచ్చు. అయితే అదంతా కూడా అష్టాంగ యోగ సాధనలో ఉంటుంది. అయితే వాస్తవానికి తన స్వరూపం తాను తెలుసుకుంటే దుఃఖాలన్నీ దూరమవుతాయి. అది తెలుసుకోకపోతే అన్ని కష్టాలే వస్తాయి. కాబట్టి అవన్నీ కూడా అందరూ తెలుసుకొని ఇట్లాంటి మన రమణమూర్తి గారి కార్యక్రమాలకు పాల్గొని అజ్ఞానాన్ని దూరం చేసుకొని అందరూ కూడా ఆనంద జీవితాన్ని గడపాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.
హిందూ ధర్మం అది సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం.